హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వేలూరు బస్ అయితే ఎక్కినాము. ఇక్కడ నుంచి అయితే మనకి వేలూరుకి 51 కిలోమీటర్లు ఉంటుంది చిత్తూరు నుంచి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఫేమస్ అయిన వేలూరు ఫోర్ట్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాము.
ఈ బస్సులోనే వచ్చింది. ఈ బస్సు అయితే నిలిపేసింది మళ్ళీ ఇక్కడ. ఇక్కడ మీరు చూసినట్టయితే ఫ్రంట్లో మనకి ఇచ్చేసి ఉంటారు బోర్డులో, కోల్కతా నుంచి విజయవాడకి, చెన్నైకి ఇక్కడ నుంచి ఎంత దూరం ఉందనేది.
ఇప్పుడైతే ఆ రోడ్డు క్రాస్ చేసాము. అక్కడ నుంచి వచ్చిన రోడ్డు మీరు చూసేటప్పుడు జాగ్రత్తగా దాటుకోండి. రోడ్డు ఉంటుంది, ఈ స్ట్రైట్గా పోవాలా. రోడ్డు అయితే దాటుకునేసినాము. ఈ స్ట్రైట్గా పోతే కాంచీపురం అనమాట. వేలూరు నుంచి కాంచీపురానికి దగ్గర. అందరికీ నా కష్టాన్ని గుర్తించి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ నుంచి అయితే వేలూరు ఫోర్ట్కి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ పోయి లాగు తీద్దాము. ఇప్పుడు ఇక్కడ నుంచి టౌన్కి వెళ్ళాలా, వేలూరు టౌన్ ఫస్ట్ ఫ్రంట్లో చూపిస్తాను. ఇదంతా క్రాస్ చేయాలి. ఫ్రంట్లో క్రాస్ చేసుకుంటూ వెళ్ళాలా, ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళాలా. హాఫ్ కిలో వెళ్ళిన తర్వాత టౌన్ వస్తుంది, వేలూరు టౌను. అక్కడికి వెళ్ళి అయితే వీడియో తీద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం జస్ట్ ఒక 3 రౌండ్లు అట్లా నడిచినామంటే కొంచెం ముందరికి వెళ్తే వేలూరు టౌను చాలా బాగుంటుంది. వేలూరు టౌన్ కూడా చూసేదానికి కూడా కొంచెం బాగా డెవలప్మెంట్ బాగుంటుంది. ఇట్లా కొంచెం ముందరికి వెళ్ళాలి. ఇంకా మనము ఇంకా ఒక 1 కిలోమీటర్ వెళ్ళాలా వేలూరు ఫోర్ట్కి అయితే. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 1 కిలోమీటర్ నడిచి వేలూరు ఫోర్ట్కి అయితే వెళ్తున్నాము. ఆటోలు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఆ ఫ్రంట్ ఆటోలు అవైలబుల్గా ఉంటాయి. వాళ్ళు 20 రూపాయలు ఛార్జ్ చేస్తారు, దింపేస్తారు. కాకపోతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి చూపిస్తున్నాను. కొంచెం ఫ్రంట్కి పోయిన తర్వాత తీస్తాను. ఇట్లోనే చాలా బొమ్మలు పెట్టుకొని అమ్ముతుంటారు. ఇక్కడ చూడండి, గ్లాసులు 99, 49 రూపాయలు గ్లాసులు ఇట్లా అమ్ముతుంటారు. హ్యాట్లు, గ్లాసులు అని చెప్పి అక్కడైతే బొమ్మలు కూడా అమ్ముతుంటారు. ఇప్పుడు మన ఫ్రంట్లో కనబడుతుంది అది వేలూరు టౌను. క్రాస్ అయితే టౌన్కి అయితే వెళ్ళిపోతాం, వేలూరు టౌను. అక్కడి నుంచి అయితే మనకి ఓల్డ్ బస్ స్టాండ్కి వెళ్ళాలా. ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి అయితే మనకి ఫోర్ట్ కనబడుతుంది, వేలూరు ఫోర్ట్ చూపిస్తాను. బొమ్మలు ఎంత బాగున్నాయి. టౌన్కి అయితే వచ్చేస్తాము. 2 రూట్లు ఉంటాయి, ఇట్లా ఒక రూట్, ఇట్లా ఒక రూటు. ఇట్లయితే పోవాలి మనము. ఇది వేలూరు టౌన్. ఇట్లా స్ట్రైట్కి వెళ్ళాలా. ఇట్లా ఒక అర కిలోమీటర్ ఉంటుంది. ఇట్లా స్ట్రైట్కి వెళ్తే అర కిలోమీటర్ నడవాలా ఓల్డ్ బస్ స్టాండ్కి అయితే. న్యూ బస్ స్టాండ్లో దిగేసి నడుచుకుంటూ వెళ్ళాలా రోడ్ క్రాస్ అయ్యి. అర కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఆ ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి మీకు చూపిస్తాను. అక్కడే గోల్డెన్ టెంపుల్ ఉంటుంది. గోల్డెన్ టెంపుల్కి వెళ్ళే బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు అయితే మనము ఈ రోడ్డు దాటేసాము. First of all old bus స్టాండ్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే దూరం అయితే వచ్చేసినాము. ఇంకొంచెం దూరం పోవాలా, పోదాము. ఈ రూట్లో అయితే వెళ్ళాలి. ఇప్పుడు ఈ పక్క ఒక 2 రూట్లు ఉన్నాయి, ఈ పక్క ఒక రూట్ ఉంది. ఈ రూట్లో వెళ్ళాలా. ఇప్పుడు ఎట్లా వెళ్ళాలా.
వేలూరు ఓల్డ్ బస్ స్టాండ్కి అయితే వచ్చేసినామబ్బా. ఇదే వేలూరు ఓల్డ్ బస్ స్టాండ్. ఇక్కడే గోల్డెన్ టెంపుల్ అంతా ఉండేది. బస్సుకి వెళ్ళేదానికి అవైలబుల్గా ఉంటుంది వేలూరు గోల్డెన్ టెంపుల్కి. వేలూరు ఓల్డ్ బస్ స్టాండ్ వెనక పక్క చూసుకుంటే గోల్డెన్ టెంపుల్ బస్సులు, ఇంకా ఫ్రంట్లో చూసుకుంటే వేలూరు ఫోర్టు. ఎన్నో రోజుల నుంచి తీయాలి తీయాలనుకుంటున్నా, ఈరోజు అయితే ఫినిష్ చేసేద్దాము వేలూరు ఫోర్ట్ లాగ్. దయచేసి లైక్ చేయండి వీడియో చూసే వాళ్ళందరూ. పోదాం, ముందరు పోదాము. వేలూరు ఫోర్ట్కి అయితే వచ్చేసినాం బా, ఉన్నాము. వేలూరు ఫోర్ట్ ఇది ఎంట్రన్స్, ఇంటికి వెళ్ళాలా. ఏ బ్రదర్ అయితే హెల్ప్ చేసినాడు మనకి. ఎంట్రన్స్ ఇది వేలూరు ఫోర్టు. పోయి ఎక్స్ప్లోర్ చేద్దాం ఏముందో వేలూరు ఫోర్ట్ లోపల. దయచేసి లైక్ చేయాలా, అందరూ లైక్ చేయాలా తప్పకుండా. పోదాము ఫోర్ట్కి. ఎంట్రన్స్ అనమాట వేలూరు ఫోర్ట్కి. బ్రదర్స్ కూడా ఎవరు వచ్చింటారు. ఇక్కడ చూడండి నైస్గా ఉంది ప్లేస్, లొకేషన్ కూడా. ఇక్కడ ఏముంది స్పెషల్, ఈ పక్క నీళ్ళు ఉన్నాయి, ఆ పక్క నీళ్ళు ఉన్నాయి, మధ్యలో అయితే వెళ్తున్నాం అనమాట. బ్రిడ్జ్ లాగా ఉంది, చాలా చక్కగా ఉంది ప్లేస్ కూడా. కాకపోతే కొంచెం డస్ట్ అయితే పడి ఉంటుంది. ఎక్స్ప్లోర్ చేద్దాము లోపలికి వెళ్ళి. టికెట్ లేదంట, ఫ్రీ అంట. ఈ సైడ్ కూడా సేమ్ అట్లే ఉంది. ఈ పక్క కూడా చూడండి ఎట్లా ఉండదు నీళ్ళు. నీళ్ళు ఎండిపోవంట దీంట్లో, అట్లే ఉంటాయంట నీళ్ళు. తేటగా అట్లే గ్రీన్ కలర్లో ఉన్నాయి నీళ్ళు, వెరైటీగా ఉన్నాయి. ఫస్ట్ టైం చూస్తున్నా. చాలా చక్కగా ఉంది. ఎంట్రన్స్లోనే ఎంత బాగుందన్నమాట. లోపలికి వెళ్దాము, లోపల ఎక్స్ప్లోర్ చేద్దాము ఏముందో. వేలూరు ఫోర్ట్ చాలా ఫేమస్ అనమాట. దీనికి చాలా చరిత్ర అయితే ఉంది. లోపల పోయి ఎక్స్ప్లోర్ చేసేద్దాము ఏముందో. ఈ ప్లేస్ వదిలిపోవాలంటే మనసు రాదా, అంత బాగుంది. చూద్దాం.